హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఇందిరా వాళ్ళ గార్డెన్ చూడడానికి షాద్నగర్ టెరెస్ గార్డెన్ గ్రూప్ సభ్యులైతే వచ్చాము. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో ఏవైనా కొమ్మలు కానీ మొక్కలు కానీ దొరుకుతాయేమో అని అందరం అయితే గ్రూప్ సభ్యులము ఇందిరా వాళ్ళ పెరటి తోటకైతే వచ్చినాము. మరి ఇందిరా వాళ్ళ తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది ఇప్పుడు చూస్తూ మనకు కావాల్సిన మొక్కలు కూడా తీసుకుంటూ వెళ్దాం రండి. అందరూ హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్. ఇది long beans.
Long beans, గ్రీనా?
Long beans. గ్రీనే.
గ్రీన్.
లాంగ్ బీన్స్ వచ్చినాయి కదా బాగా, వర్షాలు పడినాయి కదా.
కానీ పచ్చగా వచ్చింది తోటంతా, చాలా పచ్చగా వచ్చింది. ఇందిరా, ఇదేం చెట్టు?
కంద చెట్టు ఇది.
కంద చెట్ట.
అవును.
ఫస్ట్ టైం చూడడం ఈ కంద. అయితే లోపల కంద ఉంటది.
గడ్డ వస్తుంది, కంద గడ్డ వస్తుంది. వాటర్ ఎక్కువ కావాలి.
గ్రేప్స్. గ్రేప్స్.
గ్రేప్స్
ఏ గ్రేప్స్? బ్లాకా?
ఒక బ్లాక్ ఉంది, వైట్ ఉంది, రెండు ఉన్నాయి.
లావణ్య, లావణ్య, నీకు రామాఫలం మొక్కలు కావాలంటే ఇక్కడ గంప గంప ఉంది చూడు.
పిలకలు లేవు. ఆహా లేవనుకుంటా, చూద్దాం, ఉంటే కనుక తీసుకుంది కానీ. ఓకేనా?
రామాఫలమా లక్ష్మణ ఫలమా?
ఇది రామాఫలం. ఇదిగో ఇది పెద్ద చెట్టు, చిన్న చెట్టు.
ఒక్క ఫలం లేదు తెంపుకుందామంటే.
ఇదిగో బచ్చలాకు, ఇది బాగుంటది.
నాటు బచ్చలు.
నాటు బచ్చలు ఇది ఉన్నది, ఎర్ర బచ్చలు కూడా ఉంది.
మా దగ్గర ఉంది.
కావాలంటే చెట్లు పట్టుకెళ్ళండి.
ఇది ఎడ కొనుక్కుండ్రు అమ్మ?
ఏయ్యమ్మా ఇవి ఆన్లైన్ లో అమ్మా, ఇవన్నీ అక్క కొన్నయే.
రామఫలమా? ఇగో ఆమె మాత్రము ఇది రామఫలం కావాలంటే చూడు, గంప గంప నెత్తి మీద పెడతా, ఎత్తుకొని వెళ్ళాలి.
తీసుకోండి, చాలా ఉన్నట్టుంది. 1 2 3 4 ఉన్నాయి మొక్కలు.
నాలుగు ఉన్నాయా?
4 ఉన్నాయి.
మీరు ఇప్పుడు మా ఇంటికి రావాలి, మీకోసం చేసాను.
ఆగో, నా కోసం సిరికుర్మా చేసిందంట ఆమెనా. నేను నాకు ఒక్కదాని కాదు, వీళ్ళందరూ సరిపోవాలి.
అందరు అందరు సరిపోతుంది.
ఓకే ఓకే.
మన దగ్గర ఉన్నాయి కదమ్మా.
ఏం పూలు? శిరీష పూలా?
శంకుం పూలా ఉన్నాయి అందరి దగ్గర.
ఆహా, శంకు పూలు కాదు, వైట్.
వైట్ వా? అవును సుజాత, ఇది కావాల్సింది సుజాత
ఇవి కూడా
పరమేశ్వరి, ఎట్లా అనిపిస్తుంది ఇందిరా వాళ్ళ తోట?
చాలా బాగుంది.
చాలా బాగుందిగా, అసలు ఇందులోనే ఉండాలనిపిస్తుంది.
పెద్దగా ఉంది, పెద్దగా.
కదా.
అరటి బాగా ఆక్యుపై చేసేసింది ప్లేస్.
అదైతే కొంచెం పని తక్కువ అవుతుంది కదా అసలు.
అవును, టైం
ఎందుకంటే ఇంత దాని మీద కొంచెం చేయాలంటే ఎంతసేపు చేసినా టైం అసలు గడిచిపోతుంది అట్లాగే.
ఇంకా పని ఉంది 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 అన్నట్లే ఉంటది.
ఇంకా ఎంత చేసినా సరే పని అసలు తెమలటం లేదు, అసలు అవడం లేదు.
అవును, పనే పడవదు,
ఇక అందుకని అరటి చెట్లు అనుకోండి వేసి వదిలేస్తే చాలు, ఓన్లీ వాటర్ పెడితే చాలు, ఇక అవే పాపం వస్తూ ఉంటాయి, వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇబ్బంది లేకుండా.
అంతే వచ్చేస్తుంటాయి.
అమ్మ, ఈ పువ్వులు మన దగ్గర లేవు కదా, వైట్.
నా
నందివర్ధన్ లేదా?
కావాలి బేటా పెట్టాలంటే
ఇందిరా, ఈ కలుపు అంటే ఎక్కువ వస్తుంది కదా వర్షాకాలంలో, అదే అంటున్నా.
ఏమంటున్నది కలుపు పెద్దగా లేదు, తీస్తూ ఉంటాం.
అవునా, నేను పర్పుల్ కలర్ అంటే ఇంకా వేరే ఇది.
అవును పర్పులే ఇవి, కాయలు పర్పులే వచ్చేస్తాయి, పొడవు ఉందా?
పర్పుల్ పొడవా అమ్మ దగ్గర ఉంది చెట్టు, తెంపుకున్నాం పొద్దున.
ఓకే. మేము ఎట్లా తెలుసా, ఏమైంది తెలుసా, తిరుపతి పోతే 15 days అయింది నాటి, అంతే. 15 days కి చూడు ఎంత పెరిగినాయో వర్షాలు.
అవును, ఆకులు కూడా పెద్ద పెద్దగా బాగున్నాయి.
15 days అయింది నాటి, అయినా సరే.
పొడుగు వంకాయ పర్పుల్ కలర్
పొడవంకాయ
గోరింటాకు.
మంచిగా ఉంది కదా.
కావాలా మీకు ఆ చెట్టు? అవి అక్కడ ఇంకా పెద్దగా ఉన్నాయి. ఉన్నాయా?
ఉన్నాయి గరింటాకు
ఓకే
అరటి చెట్లు ఇన్నో ఒక్క గెల లేదు.
తెంపుకుందామా?
అమ్మా, అటువైపు ఉన్నాయి. ఎందుకు లేవు అరటి
ఉన్నాయా?
ఆడున్నాయా?
గలలు
ఆడ
అవునా?
చాలా
వంగిన చెట్టుకు ఉన్నాయి.
అటువైపుకు ఉన్నాయి.
ఆహా, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయా?
అక్కడ ఉంది, అటువైపు ఉన్నది, చాలా ఉన్నాయి అరటి గలలు. బొంత అరటి ఉంది, మామూలు అరటి ఉంది, ఇదేమో చక్కెరకేళి.
చక్కెరకేళి. ఈ నీడకు వస్తుందంటావా ఈ చెట్టు?
చక్కెరకేళి అంటే ఇవి తీసేస్తాం. ఇవి బొంత అరటి చాలా చెట్లు ఉన్నాయి కదా, ఇవి తీసేస్తాం.
ఓహో.
గెల అయిపోయినాక అది కట్ చేయాల్సిందే.
గల అయిపోయాక కట్ చేయాల్సిందే. గల అంతటితోటి అయిపోతుంది. అయిపోయినాక
ఇందిరా ఎక్కడ చూడు మల్లె చెట్లే ఉన్నాయి కదా.
చిన్న ఇది విరజాజి చెట్టు.
విరజాతి చెట్టు. ఆహా,
విరజాజి ఇది ఇక్కడ ఉన్నాయి చూడు మల్లె చెట్లు.
అవును, చాలా ఉన్నాయి.
అదిగో మొగ్గలు కూడా ఉన్నాయి చూడు. ఆ చివరికి వేసేసాం మునగ చెట్లు, అవి టేకు చెట్లు. ఆ మహా మూడు ఒకటే రకంలే, వాటి విత్తనాలే ఇవన్నీలే.
ఏంటివి?
మునగ చెట్లు. కానీ మునగిత్తనాలు అంటే మునగిత్తనాలు వద్దు, మాకే ఇన్ని ఉంటే
పొడువుగానే అయ్యేటట్టుంది కదా.
అవో ఆ పైన వస్తున్నాయి
అసలు.
లావణ్య దగ్గర ఫుల్ గా ఉండి ఉంటాయి.
మునక్కాయలు.
తెచ్చిన విత్తనాలు ఇప్పుడు మీరు ఎవరైనా
అదే మీ దగ్గర చాలా
ఇప్పుడు కాయలు వచ్చినాయా?
తీసుకుంటారేమో.
ఇప్పుడు ఉన్నాయా కాయలు మీ చెట్టుకి?
అవును, మునక్కాయలుగా విత్తనాలు తెచ్చింది చూడు పరమేశ్వరి.
తీసుకెళ్ళండి.
అదే కాయలు లేవు.
వర్షాలకు రావు.
అదే అదే కాయలు లేవు.
ఇదిగోండి లాంగ్ బీన్స్ అండి.
ఇదిగో అంజీరా
లాంగ్ బీన్స్ చూసారు ఇక్కడ?
అంజీరా దానిమ్మలు గిట్ట చాలా ఉన్నాయి.
ఇప్పుడే కాయ కూడా పడింది.
ఓకే, అంజీరా ఒకటి అవుతుందిగా.
ఒకటి మొన్న ఈ మధ్య వచ్చింది ఇందిరా, ఎంత బాగుందో తెలుసా స్వీట్ అసలు.
ఈ మిర్చి మొక్క ఎండాకాలం నుండి కాస్తూనే ఉంది చూడండి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు ఉండే కదా ఇది.
కాస్తూనే ఉంది. ఇప్పుడే కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చినందుకు ఇప్పుడే పడుతున్నాయి మరలా పిందెలు. ఇగో ఇవన్నీ ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
అయితే మొత్తం కట్ చేయండి ఇవి.
కట్ చేస్తాం.
ప్రూనింగ్ చేస్తే ఏమైతుందంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి బాగా వస్తుంది.
ఆహా ఓకే, కట్ చేస్తాం.
బాగుంది మిర్చి,
అవును
ఎండాకాలం నుండి కాస్తూనే ఉంది.
కాస్తూనే ఉంది అప్పటి నుంచి.
అవును,
ఎండాకాలంలో కూడా వచ్చినాయి మాకు మిర్చి. అవే కాదు, ఇగో దానిమ్మకాయలు కూడా వచ్చేసినాయి. వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇక సమ్మర్ వచ్చేసేసి దానిమ్మకాయలు వచ్చేస్తున్నాయి.
అవును, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి దానిమ్మకాయలు.
స్వీటేనా ఇవి?
చాలా స్వీట్ ఉంటాయి చాలా.
అవునా? అబ్బా, ఎక్కడ చూడు పండ్ల చెట్లే. దానిమ్మలు అయితే గుత్తులు గుత్తులు. ఇది గుత్తే అంటారా? ఇందిరా మాకు సౌందర్య కనకాంబరం మర్చిపోయినావా?
మర్చిపోలే మర్చిపోలే.
అదే అంటున్నా.
ఇదిగో మిరప చెట్టు సమ్మర్ లో నాటాను చూడు, కాయలు వచ్చేసినాయి. ఇది సమ్మర్ లో నాటాను.
మిర్చియా?
అవును, ఏప్రిల్లోనూ ఏమో నాటాను ఈ చెట్టు. ఏప్రిల్లో నాటితే వచ్చేసి ఇక కాయలు ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. తీసుకో. ఆ మొక్క ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే పీకేస్తున్నాను అబ్బా ఈ మొక్కలన్నింటినీ ఎక్కువైపోయినాయి అని చెప్పానని.
ఏ మొక్కలు పీకేస్తున్నారు?
తోటకూర తోటకూర
పీకేసుడు ఎందుకు, వండుకోవచ్చుగా.
ఎంత వండుకోవాలి మరి, ఎక్కువైపోతున్నాయి మరి. అబ్బా
అక్కడ గేటు దగ్గర పెట్టి ఆర్గానిక్ ఆకుకూరలని బోర్డు పెట్టండి.
సేల్ పెట్టేద్దాం, సేల్ కూడా చేద్దాం.
అదే సేల్ కెట్టండి.
షూర్గా. మీకు రెడ్ తోటకూర కూడా ఉంది, ఇస్తా విత్తనాలు. బాగున్నాయి రెడ్ తోటకూర విత్తనాలు.
ఎందుకు ఉన్నది లావణ్య దగ్గర రెడ్డి తోటకూర.
ఉందా?
అవునా, బాగా వస్తుంది నాకు. ఇదిగో ఇందిరా మీ దగ్గర నుంచి తెచ్చినటువంటి మొక్కలు పూలు మీరు వస్తానుకుంటే పూలు తెంపకుండా ఉంచేదాన్ని.
ఆహా
ఇదిగో ఇది వస్తున్నాయి, అదే చెప్తున్నా, వైట్ పింక్ రెండు ఉన్నాయి, ఇవి రెండు కలర్స్ ఉన్నాయి.
ఆహా, ఇగో వైట్ పింక్ వస్తున్నాయి కదా.
ఇదిగో ఇలా అల్లించేసాను, అల్లుకుంటాయి ఎట్టుగా.
అవునవును,
ఇదిగో ఇది అవకాడో, మరి మా కాయలు ఎప్పుడు వస్తున్నా కాసిద్దో వెయిట్ చేస్తున్నాం అవకాడో కోసం అని చెప్ప.
వస్తాయిలేండి, వాటి టైం వచ్చినప్పుడు అవి వస్తాయి.
మీరు ఇదిగో బీరకాయలు వచ్చినాయి చూడు,
నా బీరకాయ అసలు
ఎక్కడ?
ఇదిగో బీరకాయ,
చనిపోతుంది.
ఆహా, మామూలు బీరనే కదా.
మామూలు బీరే కాకపోతే నాటు బీర. ఇదిగో
ఏమో ఇది కూడా.
పొద్దునే తెంపాము ఇవాళ. మీరు వస్తామంటే ఇవాళ కూర వేరే కూర వండుకునే వాళ్ళమి.
నాకు ఏమనిపిస్తుంది, ఇది బీర ఆకు వేరే ఉంది మరి.
ఇదిగో నాటు బీర, ఇవి అసలు వస్తూనే ఉంటాయి ఇక. ఇదిగో నాటు.
బాగానే ఉన్నాయి.
ఇది పువ్వుకి పువ్వు అంటించే వస్తుంది.
ఇందిరా, సిలోన్ బచ్చలు ఉంది, తీసుకోవచ్చా?
అమ్మ మేలు ఫీమేల్ కాదా?
సిలోన్ బచ్చలి మొక్కలు తీసుకో, తీసుకోండి.
తీసుకో.
బచ్చల కూర.
మరే గడ్డపార పెట్టి తవ్వుదాము మొక్క.
ఏ హే గడ్డపారెందుకు?
ఆహా, మొక్క తీయనీకి. ఆహా, ఆకుకూరనా?
ఆహా, సిలోన్ బచ్చలి, అది బచ్చలి కూరలాగా.
అదే మాకు.
బచ్చలి కూర.
నాకు ఒకటి ఇవ్వండి బచ్చల కూర.
తీసుకోండి.
తీసుకోండి తీసుకోండి, దొరికినయల్లా దోసుకోండి గార్డెన్ చూడడానికి.
బకెట్లో గులాబీ చెట్లు ఇక్కడ కింద నాటాను చూడు. బకెట్లో అయితే అంత బాగా రావట్లేదు, చెట్టుకి ఏజ్ ఎక్కువైపోయింది, మేము వేసేటట్టు ఉండి సరిపోవట్లేదు. అందుకని ఇదిగో ఇక్కడ తీసి ఇది మొత్తం గులాబీ వనం చేసేసాం.
మొత్తం. ఇప్పుడు ఇక వర్షాలకు మంచిగా వచ్చేస్తాయి.
వర్షాలకు మంచిగా వస్తుంది. ఇదిగో ఇది కూడా అంటు కట్టినట్టు ఉంటుంది, వచ్చింది బాగానే అంటు కట్టింది, చిన్నగా ఉంది కదా, ఇది వచ్చేసింది.
అదే ఇందిరా, మీ గార్డెన్ చూడడానికి వచ్చి ఎన్ని రకాల మొక్కలు తీసుకుంటుర్రో చూడండి మన గార్డెన్ ఫ్రెండ్స్.
ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే బాగుండని వెయిట్ చేస్తున్నాను, వీళ్ళు వచ్చి తీసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఇది తవ్వేస్తాను, ఇటువంటి.
మన దగ్గర ఎక్స్ట్రా ఉన్న మొక్కలు ఇలా ఇచ్చి పుచ్చుకోవడంలో ఎంతో సంతోషం దొరుకుతుంది.
చాలా ఒకళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కూడా ఈ కూరతో వీళ్ళ దగ్గర తెచ్చుకున్నాను తింటున్నాను అని చెప్పానని ఆ హ్యాపీ వే అనమాట. ఎందుకంటే అది తినే ప్రతిసారి మా పేరు గుర్తొస్తుంది, ఇక్కడ తెచ్చుకున్నా
నువ్వు ఇచ్చి మర్చిపోతావు, పెంచిన వాళ్ళు రోజు గుర్తు పెట్టుకుంటారు.
కదా కదా. అవును, ఇదిగోండి ఇక్కడ పెద్ద చెట్టు ఉంది, ఇదిగోండి ఇక్కడ నేను ఇది తవ్విచ్చేస్తాను, వచ్చేసింది కూడా.
వచ్చేస్తుంది.
ఇదిగోండి పట్టుకోండి, సరిపోద్దా? ఇంకా దిగినా,
ఏ ఒక్కటి పెడితే ఎక్కడంటే అక్కడ వస్తుంది లావణ్య.
ఇంకా దిగినా.
ఓకే. ఒకటి పెడితే చాలా కాడతో కూడా వస్తుందాక
ఇదిగో అవి పెట్టుకునే
కాడ కాదు, వేరుతో తీసుకోండి.
కాడ రాదా?
ఆ కాడ కూడా వస్తుంది, సిలోన్ బచ్.
తినొచ్చు కదా.
అయ్యో, బచ్చల కూర మాదిరే తినొచ్చు, ఎందుకు భయపడుతుర్రు అమీనా గారు?
ఇదిగో మీరు పెంచుకునే వాటితో పాటు ఇది ఒక చెట్టు పెంచుకోండి.
ఇదేంటి?
దీన్ని ఏమంటామంటే
బొంతాకంటాం మేమైతే.
బంతాక. సరే అయితే ఆ చెట్టు ఆకు పెంచుకోండి.
అంటే ఏదైనా గాయం వస్తే గాయం కాడ నలిసి ఆ రసం పెడతాం.
చిన్న చామంతి అని కూడా అంటారు ఇది. ఇది ఒక చామంతి అంటారు, చెట్టు చామంతి అని చెప్పండి.
అవునా?
వీటికి పూలు కూడా వస్తాయి ఇదిగో ఇట్లాగా. ఇవి కానీ వచ్చినట్లయితే ఈ చెట్టు మీకు ఎవరికైనా సరే ఎంతైనా దెబ్బ తగిలింది అంటే ఆ దెబ్బకి ఏం చేయాలంటే ఇదిగో ఇలా ఆకు తీసుకోవాలి. ఇలా ఆకు తీసుకొని ఇలా ఆకుని ఇలా పసరు తీయాలి. పసరు తీసి ఆ ఆకు దాన్ని కనుక దాని మీద పోసామనుకో గాయం మీద, విత్ ఇన్ 1 డేలో ఒక 4-5 టైమ్స్ పోసామంటే నెక్స్ట్ డేకి పెయిన్ తగ్గిపోతుంది.
ఆహా.
నెక్స్ట్ డేకి పెయిన్ తగ్గిపోతుంది. విత్ ఇన్ 3-4 డేస్ లో మీకు అక్కడ గాయం ఉంది అనేది లేకుండా తగ్గిపోతుంది.
ఆహా, అంత మెడిసిన్ ప్లాంట్ అది.
అంత Medicinal plant.
అవును, మేము చిన్నప్పుడు పెట్టేవాళ్ళం, నల్ల పలకల గిట పెట్టేవాళ్ళం.
చిన్నప్పుడు పెడతారు నల్లాలం అంటుంటిమి కదా. అవును, బ్లాక్ బోర్డ్స్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు దెబ్బ తాకిండే, ఇదే రసం పిండి పెట్టింది.
<laughs> ఆ.
అసలు ఎంత తొందరగా తగ్గిపోతుంది.
4-5 టైమ్స్ పెట్టింది, తగ్గిపోయింది.
అవును.
చూసిరా రిజల్ట్ ఎంత మంచిగా ఉందో. ఇగో ఈడ ప్యాషన్ ఫ్రూట్ ఇగో ఇక్కడ వచ్చినాయి చూడు,
ప్యాషన్ ఫ్రూట్ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, కావాలి ఎవరికైనా?
వచ్చింది.
రామాఫలం.
విత్తనాలు వేస్తేనే వచ్చినాయి కదా ఇందిరా.
విత్తనాలు వేస్తేనే వచ్చినాయి.
మనం బయట మార్కెట్ లో కొంటే 1 200-300 ఉంటుంది చూడండి ఈ రామాఫలం మొక్క.
వేస్తారా మీరు? ఇంకా మీరు కూడా వేస్తారా?
నేనైతే 300 పెట్టి కొన్నా అసలు ఇది.
అవునా? మేము కూడా తెచ్చాము అట్లనే, డబ్బులు పెట్టే తెచ్చాము మేము కూడా.
ఇందిరా ఇది ఏంది?
చూసావా విలంబి ఫ్రూట్, ఇది బాగా పుల్లగా ఉంటాయి, పప్పులో వేసుకోవడానికి అన్నిటికీ వాడతారంటే.
ఆహా,
ఇదిగో ఇంతకుముందు 2 కాయలు 3 కాయలు వచ్చినాయి, కానీ ఈసారి చూడు ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాయలు వస్తూనే ఉన్నాయి చూడు, కింద నుంచి పై వరకు ఇదిగో ఇక్కడ వరకు వచ్చినాయి చూడు, చాలా కాయలు వచ్చినాయి.
అవును అవును, చాలా వచ్చినాయి.
ఫస్ట్ టైం ఇంత కాపు వచ్చింది.
అంటే ఇది ఎక్కడ కొన్నారు మొక్క?
నర్సరీలోనే తీసుకున్నాం.
నర్సరీలోనే. ఎంత రేట్ వచ్చి?
గుర్తులేదు ఇందిరా, తీసుకొని ఒక 3-4 ఇయర్స్ అయింది. స్టార్ ఫ్రూట్ అదిగో కాయ వచ్చింది చూడు, బాగా వచ్చినాయి.
చెట్టు గిట్ట గ్రీనరీ ఉంది.
చెట్టు కూడా బాగా పెద్దగా వచ్చింది.
అవును ఇందిరా, ఇవన్నీ ఏం విత్తనాలు?
అన్ని విత్తనాలు పోసేసాము, నువ్వు ఇచ్చిన విత్తనాలు కొన్ని, తెచ్చిన విత్తనాలు కొన్ని, రకరకాల అన్ని విత్తనాలు పోసేసాము. నిన్ననే వర్షాలు పడినాయి కదా, పెట్టేసేసాము.
అవును, నిన్నెందుకు పడినాయి అసలు? నెల సంది వర్షాలు పడుతున్నాయి మనకి.
పడుతున్నాయి, కాకపోతే నాకు ఇప్పుడే వీలైంది అందుకని పెట్టుకున్నాం. ఈ చెట్టు చూడు నారింజ విత్తనాలతో వేసాం ఇది.
అదే అదే నారింజ.
ఇవేమో వాక్కాయ చెట్లు, ఇదేమో డ్రాగన్ విత్తనాలు.
ఆహా, విత్తనంతోటే.
చెట్టు చూపిస్తారండి మీకు వాక్కాయ, కాయలు కూడా ఉన్నాయి చూపిస్తాను రండి. కాయలు కూడా ఉన్నాయి. విత్తనాలతోటే వేసాం ఇందిరా, ఇవి వచ్చినాయి, బాగా వచ్చినాయి.
బాగా వచ్చింది. అవును
అల్లం కూడా మా వస్తుంది అనుకుంటా, ఇంకా అల్లం ఆల్రెడీ ఊరినట్లున్నది చూడు, వస్తున్నట్లున్నది అల్లము.
అవును అవును.
అల్లం గోంగూర అంతా అదంతా అదే వచ్చేసింది. లెమన్ గ్రాస్, అవును
ఇదంతా మందార గోంగూర తెంపేసాయి, లేతగా బాగుంది.
తెంపుదాం లెమన్ గ్రాసు
ఇది లెమన్ గ్రాస్. మీకు పెట్టుకోవడానికి ప్లేస్ బాగుంది ఇందిరా, చాలా బాగుంది.
కదా.
పెద్దగా ప్లేస్ ఉంది, మడులు కట్టిర్రు అక్కడ వరకు.
అవును అవును.
ఇంకా మడులల్లో ఏమేస్తారో వేయండి.
ఇప్పుడు వాక్కాయ చెట్టు చాలా వచ్చినాయి చూడు, అదంతా చెట్టు అంత.
ఇందిరా, ఇది వాక్కాయ చెట్టా? అవును. అంటే ఇది పెద్ద సైజ్ వస్తాయా ఇంకా?
ఇంకొంచెం ఇంత సైజ్ అవుతాయి. వీటినే చెర్రీలు కూడా తయారు చేస్తారంట, స్వీట్ పాకంలో వేసేసి చేస్తా.
అవునవునవును, పండు పండిన తర్వాత అట్లా వస్తాయి.
పండు పండిన తర్వాత అట్లా వస్తాయి, పుల్లగా ఉంటాయి. పప్పులో వేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటది. చట్నీ చేసుకుంటారు వాక్కాయి, చాలా బాగుంటది.
మీరు ఎప్పుడైనా చేసిరా చట్నీ?
చాలా సార్లు చేసాం, చాలా సార్లు.
అవునా?
మామూలుగా టిఫిన్ చట్నీలో కూడా చింతపండు వేసుకుంటాం కదా, చింతపండు బదులు ఈ 2 కాయలు తీసేసి విత్తనాలు తీసేసి మనం చట్నీ కూడా చేసుకోవచ్చు. బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఏమి
ఎరువు కుప్పలు గిట్ట ఎక్కడంటే అక్కడే ఉన్నాయి.
మరి ప్రత్యేకంగా ఎరువు పోసే పని లేదు కదా చెట్టుకి. ఎరువు పోసేసాం అనుకో, ఇదంతా ఈ చెట్లన్నిటికీ ఈ ఎరువు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును
వాటర్ పడిందంటే వాటర్తో పాటు అది వెళ్ళిపోతుంది, మనం ప్రత్యేకంగా వేసే పని ఉండదు, ఇబ్బంది లేకుండా ఎరువు అయిపోతుంది.
అవును, చూడండి ఎరువు చాలా బాగుంది కదా.
<laughs> ఆవు తోలిచ్చాము,
అదే అదే, ఎక్కడంటే అక్కడ మట్టిలో జల్లేసిర్రు.
చల్లేసాము. వానపామ ఓ చాలా ఉంటాయి,
ఇట్లా ఎరువు చల్లడం వల్ల వానపాములు గిట్ట విపరీతంగా వస్తాయి.
విపరీతంగా వస్తాయి. ఇది వర్మీ కంపోస్టు తయారు చేసి ఇక అట్లా వేసేసి వదిలేసేస్తే ఇక అది వర్మీ కంపోస్ట్ అయిపోతుంది.
ఇది వర్మి కంపోస్టా? ఇట్లా తయారు చేసుకుంటారు. అవును, ఇందిరా వాళ్ళు వర్మీ కంపోస్ట్ కూడా ఇట్లా మల్లల్లో తయారు చేసుకురు చూడండి. మనం ఎరువు మల్లల్లో పోస్తే వర్మీ కంపోస్ట్ తయారైతుంది.
గోంగూరే,
మన మొక్కలకు ఈ వర్మీ కంపోస్ట్ మొక్కలకు వేసుకుంటే ఎంతో బలం కదా.
అల్లము. అవును. రెడ్ది డ్రాగన్ ఎవరు వేసుకుంటా అంటే చెప్పండి, తీసి ఇచ్చేస్తా.
మాకు రెడ్డుది ఏమొద్దు కానీ
వచ్చింది, కావాలా మీకు?
ఇందిరా దగ్గర వాక్కాయ మొక్కను తీసుకుంటున్నా. వాక్కాయలు భలే ఉన్నాయి కదా, ఇప్పటి వరకు మనం గార్డెన్ లో చూసినాము. ఇక్కడ విత్తనాలతో వేసింది ఒక మొక్క అయితే తీసుకుందాం. ఎన్ని మొక్కలు తీసుకెళ్తున్నాం?
ఇదిగో బాగా వచ్చింది.
ఏమన్నా అనుకుంటావా ఏమి ఇట్లా తీసుకుంటున్నందుకు?
లేదు, తీసుకెళ్తున్నందుకు హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
అవునా, తలా ఒకటి ఇచ్చింది చూడండి, ఒక్కరికి కాదు ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ వాక్కాయ మొక్కలు కూడా చాలా ఇచ్చింది.
మీకు కూడా కావాలా? వద్దా? మీరు వేసుకుంటారా?
Thanks Indira.
వాక్కాయ
ఫ్రూటా అది?
అక్కడ చూశారు కదా మీరు కాయ, అది
ఇప్పుడు అక్కడ చూసినా కదా వాక్కాయ.
పెద్ద చెట్టు అయింది కదా, పెద్దగా అవుతుంది అది.
పెద్ద చెట్టు అవుతుంది, పెద్ద చెట్టు ముళ్ళ చెట్టు.
మనం
పెద్దగా అవుతుంది అది. మళ్ళీ మాకు ఎడదెంపిండ్రు.
ఇవ్వనండి.
సార్ ఏమేమి తీసుకున్నా చెప్పండి ఇక మన వాళ్ళకి.
ఉండు ఉండు ఆగు, ఇదిగో తనకు లిల్లీ చెట్లు అంట. ఉండు, అందరికి చెట్లు ఇచ్చేసి ఇవ్వని ఇవ్వు.
ఇందిరా దగ్గర నేను రామాఫలము వంగ మొక్కలు తీసుకెళ్తున్నాను.
చూడండి అందరు ఫ్రీగా వస్తున్నాయి అని ఎట్లా తీసుకెళ్తుర్రు.
మా వదిన ఆప్షన్ మాకు ఇచ్చింది అనమాట అందరికి.
నువ్వేం తీసుకున్నావు లావణ్య?
నేను రామాఫలం, సిలోన్ బచ్చలి తీసుకున్నాను.
ఉండు, వంగ మొక్కలు ఇస్తా.
ఇంకా ఇప్పుడు లిల్లీ కూడా తీసుకుంటాను, వైట్ లిల్లీ కూడా తీసుకుంటాను నేను.
దొరికినన్ని దోసుకోండి. నువ్వు?
పొద్దునే ప్రకాష్ సార్కి ఇచ్చాను నేను 2 చాలా
నేను సిలోన్ బచ్చాలు తీసుకున్నాను అక్క. ఇంకోటి విరజాజి తీసుకుంటాను.
ఓహో, చాలా మొక్కలు ఉన్నాయి ఇందిరా వాళ్ళ ఇంట్లో.
అమ్మోళ్ళ ఇంటి దగ్గర తెచ్చినాయి కదా ఇవి.
నేనైతే తీగ గులాబీ, సౌందర్య, కనకాంబరం రెండైతే తీసుకుంటున్నా చూడు.
కనకాంబరం.
చూడండి ఇందిరా వాళ్ళ గార్డెన్ మొత్తం చూసి కావలసిన మొక్కలు ధైర్యంగా ఎవరికి నచ్చిన మొక్క వాళ్ళు తీసుకొని వెళ్తున్నాం. ఇలా ఇచ్చి పుచ్చుకోవడం వల్ల మన మొక్కలు కొనకుండా మన గార్డెన్ లో ఫ్రీగా తీసుకోవచ్చు. చూడండి, మీ అందరికి నచ్చిందా గార్డెన్ చూసినావు? సూపరా.
అయితే ఒక లైక్ చేయండి. ఇంత మంచి గార్డెన్ నేను చూపించినందుకు ఒక లైక్ మాత్రం చేయండి.
Thank you మీ అందరికీ వచ్చి మా తోట చూసి వచ్చినందుకు.
ఇందిరా ఫుల్ హ్యాపీ చూడు.
బాగా, ఎందుకంటే మొక్కలు ఇస్తాము అంటే తీసుకునే వాళ్ళే లేకుండా అయిపోయారు. ఇస్తే వచ్చి నా మొక్కలు మీ అందరు తీసుకున్నందుకు చాలా thank you.
ఎన్ని రోజులు ఇందిరా వాళ్ళ ఇంట్లో ఇంత పెద్ద తోట కదా, మొక్కలు ఇద్దామన్నా ఎవరు వచ్చి తీసుకుపోయే వాళ్ళు లేకుంది. కానీ మనం అందరం పరిచయం అయిన తర్వాత ఇలా తీసి తీసి మొక్కలు ఇస్తుంది. ఇంకా మనం చక్కగా పెంచుకుందాం.
పంచుతుంది. ఆమెకు రెట్టింపు సంతోషాలు కలగాలని
కదా. అయ్యో, బాయ్ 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 బాయ్.
బాయ్.